అయితే మరి రిలేషన్షిప్స్ విషయంలో గొడవలు పెరిగిపోతూ ఉండడము, ఫ్రస్ట్రేషను, టెన్షను, స్ట్రెస్ చాలా పెరిగిపోతున్నాయి కదా రోజు రోజుకి. ఇంతకీ భార్యాభర్తల మధ్యలో కూడా గొడవలు పెరుగుతున్నాయి. ఇంట్లో తల్లి కొడుకు కానీ, తండ్రి కూతురు కానీ వీళ్ళ మధ్యలో కూడా. సో ఈ రిలేషన్షిప్స్ బెటర్ అవ్వాలి అంటే ఎవరైనా సరే చేయాల్సింది ఏంటి?
రిలేషన్షిప్ దెబ్బతింటున్నాయంటే వాటర్ తగ్గిపోతుందని అర్థం. అంటే వాటర్ తగ్గిపోవడం అంటే వర్షాలు తగ్గిపోతాయి. వర్షాలు తగ్గిపోయినప్పుడు ఇంట్లో కూడా మీ బోరింగ్ అంతా ఎండిపోతుంది, నీరు ఉండటం లేదు. ఎందుకు అంటే వర్షాలు సరిగ్గా పడటం లేదు. వర్షాలు సరిగ్గా పడటం లేదంటే దానికి కారణం ఏమిటిది? ఈ సంవత్సరం మీరు చూశారు, ఎండాకాలంలో వర్షాలు పడ్డాయి.
అవును.
ఎండాకాలంలో సముద్రపు నీరంతా ఆవిరయ్యి విశ్వంలోకి వెళ్ళాలి. ఆవిరైపోయిన తర్వాత ఆ 2 నెలలు ఎండలకి నీరు ఆవిరైపోయి మేఘాలుగా తయారు కావాలి. మేఘాలు వచ్చినప్పుడు మనకు వర్షాలు పడతాయి.
అవును.
వర్షాలు పడడం అనేది ఎప్పుడైతే తగ్గిపోయిందో భూమిలో అందరు ట్యాంకుల్లో నీళ్లు కొనుక్కొచ్చుకుంటున్నారు. ఏ ఫ్లాట్లో పోయినా ట్యాంకర్తో నీళ్ళే కానీ భూమిలో నీళ్లు లేవు. పక్క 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 పక్కనంతా. అంటే మీ నుంచి మీ వాటర్ ఏదైతే మీ ఇంట్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో వాటర్ హార్వెస్ట్ కింద కట్టుకోవాలి. భూమిలోనే భూమిలో ఆ నీళ్లు వెళ్ళేటట్టు చేసుకోవాలి. అప్పుడు మనకేమవుతుంది, ఈ భూమి నుంచి వచ్చే నీళ్లు ఏవైతే ఉన్నాయో ఈ భూమిలోకి నీళ్లు వేస్టేజ్ వాటర్ పోయింది కాబట్టి మీ బోరింగ్ ఎండిపోదు, దాని నుంచి నీరు వస్తుంది. విశ్వంలో నీరు ఎప్పుడైతే తగ్గిపోతుందో మనలో రిలేషన్షిప్స్ బాగా తగ్గిపోతాయి. అదే సీక్రెట్. యుఎస్లో చూడన్న, మనలాంటి వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ వాళ్ళలో డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాటర్ ఉంటుంది కానీ నీళ్లు స్విమ్మింగ్ పూల్లో స్నానాలు చేసి వస్తారు, ఒక బకెట్ నీళ్లు. వాళ్ళు 15 ఏళ్ల తర్వాత ఇండిపెండెంట్గా బతుకుతారు. ఒకరితో ఒకరి అనుబంధం, ఆత్మీయత వాళ్ళల్లో ఉండదు. 70 ఏళ్ళోళ్ళు 80 ఏళ్ళోళ్ళు ఒక్కళ్ళున్నా ఇద్దరున్నా కూడా వాళ్ళు వాళ్ళు ఇండిపెండెంట్గా బతకాల్సిందే. వాళ్ళకు రోగం వచ్చినా ఓల్డేజ్ హోమ్ లాంటి ఒక సీనియర్ సిటిజన్స్ హోమ్స్లో వాళ్ళు ఉంటారు. అదే మన ఇండియాలో అలా ఎలా ఉంటుంది? మనము చెరువు ప్రాంతంలో పుట్టాము, ఈ గోదావరి నదీ జలాలలో, కృష్ణా నదీ జలాలలో కలిసి ఉన్నాము.
అవును.
మనకు మన చుట్టాల్లో ఒక్కళ్ళు మన ఫంక్షన్కి మనం పిలవకపోతే మనం ఎంత బాధపడి కుళ్ళు కుళ్ళు ఏడుస్తాం కదా. వీడికి అన్ననే కదా, అక్కనే కదా, చెల్లినే కదా, పెద్దమ్మనే కదా, అత్తనే కదా, వాడంతా ఫంక్షన్ చేసుకొని నన్ను పిలవలేదని రోజంతా మనం ఏడుస్తాం కదా. మనకు అనుబంధాలు ప్రేమలు ఉండడానికి కారణం వాటర్. వాటర్ ఎప్పుడైతే బాడీలో డెఫిషియన్సీ వస్తుందో రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి, వీర్య కణాలు ఉండవు, పిల్లలు పుట్టే అవకాశాలు ఉండవు. కాబట్టి వాటర్లో ఎప్పుడు అనుబంధం పెరగాలి అంటే నీళ్ళల్లో బొడ్డు దాకా మనం కూడా మునగాలి. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి పోయి 200 ఇస్తే వాడు స్విమ్మింగ్ చేసుకుంటాడు.
<laughs> ఆ!
మనకు స్విమ్మింగ్ రాదు రాదు కదా మనకి. కాబట్టి ఉట్టిగా బొడ్డుతో మునిగేదాకా నీళ్ళల్లో మునగాలి. మునిగినప్పుడు మనకు వాటర్ డెఫిషియన్సీ, వీర్యకణాలు పెరుగుతాయి, రిలేషన్షిప్స్ పెరుగుతుంది. అప్పుడు మనలో ఒకళ్ళకొకళ్ళకి అనుబంధాలు, ఆత్మీయతలు పెరుగుతాయి. వాటర్ డెఫిషియన్సీ వల్లనే ఇప్పుడు అనుబంధాలు, ఆత్మీయతలు లేవు. ఇంకొకటి ఏమిటిది, ఎప్పుడైతే సెల్ ఫోన్ వచ్చేసిందో మాటలు తగ్గించేసావు కదా, ఇంట్లో ఉన్న వ్యక్తులతో కూడా కమ్యూనికేషన్ లేదు ఒకళ్ళతో ఒకళ్ళకి.
ఇప్పుడు ఒకటికి 2 సార్లు నువ్వు మీ ఛానల్ నుంచి నాకు ఫోన్ వచ్చి మేడం బాగున్నారా ఏంటి అంటే ఇంకోసారి ఫోన్ చేసి ఓహో ఫలానా వాడని నేను గుర్తుపడతాను, అవునా లేదా?
అవును.
లేకపోతే నువ్వు ఎప్పుడో అవసరానికి ఫోన్ చేసి మేడం నీ ఎవరో నాకు గుర్తులేదమ్మా అని ఓపెన్గా చెప్పేస్తాను కదా.
<laughs> అవును.
అలాగే ఈ విశ్వం కూడా అంతే. విశ్వంని మీరు ఏమన్నా కోరిక కోరాలి అనుకున్నప్పుడు ఈ పంచభూతాలతో అనుబంధం కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు మీరు ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. అదే కోరికను ఒకనాడు డబ్బులు కావాలని, ఒకనాడు ఇల్లు కావాలని, ఒకనాడు ఉద్యోగం కావాలంటే, ఇప్పుడు మీరు 4 టాపిక్లు ఒకటేసారి అడిగావు, నేను కన్ఫ్యూజ్ అయిపోయాను, ఏ టాపిక్ ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. అలాగే ఈ విషయం కూడా అంతే, నువ్వు ఏం కోరిక కోరుకున్నావో ఒకటేసారి అడగాలి, ఒకే కోరిక అడగాలి, అప్పుడే అది తీరుస్తుంది.
ఓకే.
అట్లా మనుషులమందరం ఎలా అయిపోయినట్టు మనకి ఏది అవసరమో మనం మర్చిపోయాం. అలాగా విశ్వంతో డిటాచ్ అయిపోయాం. డిటాచ్ అయిపోయినందువల్లనే మనలో మనకు ఆనందం లేదు, ఒకరితో ఒకరు రిలేషన్షిప్స్ లేవు. ఎప్పుడైతే మన విశ్వంతో ఉండే పంచభూతాలతో మన బాడీలో పంచభూతాలు కనెక్షన్ కలిగి ఉండడము, అప్పుడు మన కుటుంబంలో మనం కలిసి ఉంటాం. కుటుంబంలో ఎలా కలిసి ఉంటామో మనది పెద్ద కాలనీలో కలిసి ఉంటాం. కాలనీలో ఎలా కలిసి ఉంటామో ఆ ఊరు మొత్తం కలిసి ఉంటాం. ఊర్లు ఊర్లన్నీ ఎలా కలిసి ఉంటాయో రాష్ట్రాలు కలిసి, రాష్ట్రాలు ఎలా కలిసి ఉంటాయో దేశం అందరము ఒకటే. ఈ విషయం మాత్రము మీరు ఎన్ని తేడాలు చూపించినా కులాలని, మతాలని, ప్రాంతీయతలని, భాష అని అందరినీ దూరం చేసుకుంటున్నారే, ఈ విశ్వం దూరం చేసుకోదు, అందరినీ కలుపుతుంది. నువ్వేదైతే థాట్ ఫీలింగ్ విషయంలోకి ఇస్తావో అదే నీ లైఫ్, అదే కమ్యూనికేషన్. అందుకే నేను హ్యాపీగా విషయంతో మాట్లాడగలను, మీరు మాట్లాడలేరు. అదే విశ్వనియమం. <laughs>
నిజంగా అమ్మ మీరు చెప్తుంటే అంటే రిలేషన్షిప్స్కి వాటర్కి ఏం సంబంధము, చంద్రకాంతికి ఏం సంబంధము, కొత్తగా వినే వాళ్ళకి నిజంగానే చాలా కొత్తగా ఉంటుంది.
ఎస్
నిజంగా చెప్పాలి అంటే ఏదో మాట్లాడుతున్నారులే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు?
ఎస్ ఏంటంటే ఎవరికైనా ఒక కష్టం వచ్చినప్పుడు నాన్న, ఏదైనా ఒక రకమైన ఇబ్బంది కలిగినప్పుడు ఎందుకు వచ్చింది అనే ప్రశ్న వేసుకుంటారు. ఇప్పుడు మనం రోడ్డు మీద చాలా రోజు మన కాలనీలోనే తిరుగుతాం, ఓ 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా తిరుగుతాం. కానీ కాలుకు ఎప్పుడో ఫ్రాక్చర్ అవుతుంది, ఆర్థోపెడిక్ డాక్టర్ ఎక్కడున్నాడో అప్పుడు ఎతుకుతాం, అవునా లేదా? అంటే ఏదైతే నీకు అవసరం అవుతుందో దాని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేస్తావు, లేకపోతే మనం పట్టించుకో.
అవును.
అదే రహస్యం. కాబట్టి మనకి ఏది అవసరం అవుతుంది అని ఆలోచించే మనుషులు ఈ మేడం ఏం చెప్తుందో వింటారు. తనకేం కావాలని ఎవరి దృక్పథాల్లో వారు జీవిస్తున్నారు, వారికి వారి లోకం తప్ప వేరే భాష అర్థం కాదు అని రాశాను. సినిమాల గురించి ఆలోచిస్తున్న వాళ్ళు సినిమా న్యూస్నే ఎక్కువ చూస్తారు.
అవును.
ఆధ్యాత్మికంగా అంటే నాకంటూ ఏంటి, నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, కష్టాలు తీరడానికి నాకు మానసిక ధైర్యం ఇచ్చే 2 మోటివేషనల్ స్పీచ్లే నాకు కావాలనుకున్నప్పుడు వాళ్ళు అవే చూస్తారు. లేదు నీకు జ్యువెలరీ కావాలి, అప్పుడు ఏం చేస్తావు, జ్యువెలరీ యూట్యూబ్లో కొట్టేస్తావు.
<laughs> జ్యువెలరీ వెబ్సైట్స్ ఛానల్
లేదు నీకు ఒక పంజాబీ డ్రెస్ కావాలి, అప్పుడు డ్రెస్సులు ఎన్ని వెరైటీలు ఉన్నాయో అది కొట్టేస్తావు. కాబట్టి విశ్వంలో మనకి ఏది కావాలన్నా ఆ వ్యక్తికి నువ్వు మారు అని, మీ భర్త బాగాలేడు, మీ అమ్మ బాగాలేదు, తమ్ముడు బాగలేడు, వాళ్ళని నువ్వు మంచి దారిలో తెచ్చుకొని జీవితం అంతా వాళ్ళతో కొట్లాడుతున్నావు. వాళ్ళ పాపం నువ్వు అంటుకుంటుంది. వాళ్ళంతలా వాళ్ళు నేను ఇలా కాదు, నేను వేరే ఉండాలనే ఆలోచన వాళ్ళల్లోకి వచ్చినప్పుడు నువ్వు చెప్పే మాట వాళ్ళు వింటారు, నేను చెప్పే మాట వాళ్ళు వింటారు. మంచి ఎక్కడుందో అక్కడికి వెళ్ళి తెలుసుకుంటారు. ఎవరికైతే అది అవసరం లేదో, పట్టించుకోరో, తెలుసుకోవాలని ఇచ్చ వాళ్ళల్లో ఉండదు. మనం ఏం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు.
నిజమే.
నిన్న మహిళా మండలిలో మీటింగ్ జరిగింది. పసుపు కుంకుమ ఎందుకు వేస్తారమ్మా అని ఒక చిన్న టెక్నిక్ అడిగిన. ఏమో తెలియదు, మా అత్తేమో పసుపు ఏమన్నది అక్షింతలలో, ఇంకొక ఆమెనేమో కుంకుమ ఏమన్నది. అక్షింతలు ఏమన్నా అక్షింతల్లో ఒక భాగం పసుపు ఏమంటది, ఒక ఆమె కుంకుమ కుంకుమ వేయాలన్నా పసుపు వేయాలన్నా చెప్పండి, నేను టెక్నిక్గా క్వశ్చన్ వేసా. మాకు తెలియదు, మా అత్త అయితే పసుపు ఏమన్నది అంటది, ఒక ఆమె అంటది, మా మామ అత్త ఇద్దరు మా ఇంట్లో వాళ్ళు చెప్పారు కుంకుమ ఏమంటారు. కుంకుమ వేసేది శక్తితో కూడుకున్న దాంట్లో కుంకుమ కలుపుతాము. అమ్మవారి పూజలు చేసినప్పుడు బియ్యంలో కుంకుమ కలుపుతాం, అయ్యవారి పూజలు చేసినప్పుడు పసుపు కలుపుతాము. పసుపు అనేది మేల్, కుంకుమ అనేది ఫిమేల్. మేల్ ఫిమేల్ కలిపి ఉండేది ఎలక్ట్రిసిటీ. ఇది మేల్, ఇది ఫిమేల్, ఇవి రెండు కలిపితేనే మనకు ఎలక్ట్రిసిటీ వస్తుంది. అందుకే చప్పట్లు కొట్టమన్నారు. యోగా చేసేటప్పుడు ఇట్లా కాళ్ళు పెట్టుకున్నారు, ఎనర్జీ వస్తుంది, అది సీక్రెట్. కానీ ఎవరికైతే అవసరం కలుగుతుందో అప్పుడే నీ ఇలాంటి ఛానల్ను ఓపెన్ చేసుకొని నిర్మలా మేడం ఎక్కడెక్కడో మంచి సబ్జెక్ట్ చెప్పింది అని వెతుక్కొని చూస్తారు. అబ్బో ఇదేదో మత్తి సుత్తి లాగానే ఉందే బాబు, ఎందుకంటే తనకు అవసరం లేదు కదా. ఏ సినిమా అందాల రాశిని కాదు, నేను ఒక సినిమా యాక్టర్ని కాను, నేను ఒక VVIPని కాను, అవునా లేదా? సబ్జెక్టు తెలిసిన ఒక ఆధ్యాత్మికంగా మీలాంటి ఒక సామాన్యమైన మనిషిని. అలాంటప్పుడు లక్కరాజు నిర్మల అని ఎందుకు కొడతాడు, ఎందుకు నా యూట్యూబ్ ఛానల్ చూస్తాడు? నా ఫ్రెండ్స్ నా ఇట్లాంటి వాళ్ళు ఎవరో ఉంటే, అరే నిర్మలా మేడము మా ఊరు ఆమె, మాకు మొన్న మీటింగ్లో కలిసి చాలా బాగా, అప్పుడు వెతికి చూసి వింటారు, లేకపోతే వినరు. అంటే అవసరం మనకు కలిగినప్పుడు ఆ సబ్జెక్టు మీద దాని మీద ఆధ్యాత్మికంగా మన మనసు డైవర్ట్ అవుతుంది. డైవర్ట్ అయినప్పుడు సబ్జెక్ట్ ఏంటని తెలుసుకొని నేను ఎలా ఉన్నాను, విశ్వం ఎలా ఉంది, నేను ఎలాగున్నాను, నేను ఎలా నడవడికతో ఉన్నాను, నేను ఎలాగున్నాను, నేను ఎలా మాట్లాడుతున్నాను, అప్పుడు తనను గురించి తను ఆలోచించుకున్న మనిషికి అంటే నా జీవితం పెళ్లి చేసుకోవడము, పిల్లలు కనడము, ఇదే నా జీవితము కాదు కదా, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది అంటే వాడికి ఫైనాన్షియల్ కష్టం వచ్చింది, ఫైనాన్షియల్ డీలింగ్స్ ఎలా చేయాలో చూస్తాడు. మానసిక ధైర్యం పోయింది, మానసిక ధైర్యం లేని స్పీచ్ ఉద్యోగం కావాలి, ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఉన్నాయో వెతుక్కుంటారు. కాబట్టి ఎవరి దృక్పథాల్లో వారు జీవిస్తున్నారు, వారికి వారి లోకం తప్ప వేరే భాష అర్థం కాదు.
మాకు ఇలాంటి సంభాషణ అవసరం కాబట్టి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాం. Thank you so much for your time అమ్మా.
Thank you Thank you.
Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.